తెలంగాణలో 5 ఫిరాయింపు ఎమ్మెల్యేలపై స్పీకర్ గడ్డం ప్రసాద్ తీర్పు వెలువరించారు. స్పీకర్ తీర్పుపై బీజేఎల్పి నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. స్పీకర్ రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం సరికాదన్నారు. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు స్పష్టంగా 3 నెలల్లో నిర్ణయాన్ని ప్రకటించాలని ఆదేశిస్తే కాలయాపన చేశారన్నారు. సుప్రీంకోర్టు ఎల్లుండి వరకు తీర్పివ్వాలని హెచ్చరించడంతో ఇవాళ క్లీన్ చిట్ ఇచ్చారని మండిపడ్డారు. మరి మిగతా ఎమ్మెల్యేల విచారణను ఎందుకు పెండింగ్లో పెట్టారో సమాధానం ఇవ్వాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో పెట్టడం వెనుక కారణమేంటో చెప్పాలన్నారు. ఇది రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమేనని ఆరోపించారు. రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన స్పీకర్ ఎందుకని ఈ రకంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారో సమాధానం చెప్పాలని ఏలేటి మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు.
కేవలం 5 సభ్యుల విషయంలో మాత్రమే మీరు నిర్ణయించి మిగిలిన 5 పెండింగ్లో పెట్టడానికి కారణం ఏంది? మీరు ఈరోజు స్పీకర్ పదవిలో ఉండి రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమే కాకుండా ముఖ్యమంత్రి ఒత్తిడికి లొంగి పనిచేస్తున్నట్టుగా స్పష్టమైతా ఉన్నది. ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు తప్ప స్పీకర్గా వ్యవహరించడం లేదు అని స్పష్టమైతా ఉన్నది. నేను కోరుతా ఉన్నాను, రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సినటువంటి ప్రభుత్వం, రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సినటువంటి స్పీకర్ పదవిలో ఉన్నటువంటి మీరు ఎందుకోసం అని చెప్పి ఈ రకంగా మరి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తా ఉన్నారో సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీరు రేపటిలోగా మిగిలిన 5 కూడా తీర్పును వెలువడించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా రేపటి లోపల మీరు తీర్పు వెలువడించకుంటే సుప్రీంకోర్టు చేసినటువంటి ఘాటైనటువంటి వ్యాఖ్యలకు మరి రేపు ఎల్లుండి వచ్చేటువంటి సుప్రీంకోర్టులో మరి దీని మీద వాదనలున్న సందర్భంగా ఖచ్చితంగా రేపటి లోపల మీరు మిగిలిన 5 మీద కూడా స్పష్టత ఇవ్వాలా.